శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఇక్కడ ప్రధాన గ్రహాల యొక్క గ్రహ గతుల్ని కనుక పరిశీలించేటట్టయితే ముఖ్యంగా రెండు ప్రధాన గ్రహాలు అత్యంత శుభ ఫలితాలు ఇస్తున్నటువంటి రాశి ఏదన్నా ఉంది అని అంటే అది మీనరాశి కింద మనం చెప్పవచ్చు. దాంట్లో మొట్టమొదటిది రాశ్యధిపతి అయినటువంటి గురుడు మీనరాశిలో తన సొంత రాశిలో స్వక్షేత్రంలో జన్మరాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మీనరాశిలో గురుగ్రహ సంచారం వల్ల మీనరాశి వారు ఏ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటట్లయినా సరే వారికి ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతంగా ఉంటుంది. అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది. రాదు ఈ బకాయి ఇంకా రాదు, వీరికి ఇచ్చిన డబ్బులు మనకు వెనక్కి రావు అనుకున్నటువంటి ధనం చేతికి అందుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్ని బకాయిలు చివరి అనా పైసలతో సహా రావడం అనేటువంటిది అత్యంత ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కూడా వారికి కావాల్సినటువంటి వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా పూర్తిగా అందుతాయి. మరి ముఖ్యంగా ఈ మాసంలో ఈ మీనరాశి వారికి వారు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వారికి ఈ మాసం అంతా అద్భుతంగా అనుకూలమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. దాదాపుగా వ్యక్తిగత జాతకాన్ని చూడకుండా చెప్పడం కుదరదు, కానీ మీనరాశి వారికి నూటికి తొంభై శాతం మందికి మంచి సంబంధాలు కుదరడం, అంటే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరికీ మంచి సంబంధాలు కుదరడం అనేటువంటిది జరుగుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా అత్యంత అనుకూలంగా ఉంది. ఇక మీనరాశి వారికి ఎవరైతే కొత్తగా వివాహమై అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ మాసం ఒక అవకాశం కింద చెప్పవచ్చు. సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక అటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా గురుడు మీనరాశి వారికి ఇవ్వడం జరుగుతుంది. స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. అంటే కనీసం బైక్ కానీ, కార్ కానీ, ప్లాట్లు కానీ, ఫ్లాట్లు కానీ, ఇళ్ళు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ వీటిల్లో ఏదో ఒకటి కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో ఖచ్చితంగా మీనరాశి వారికి గోచరిస్తోంది. ఆర్థికపరమైన అంశాలన్నీ అనుకూలంగా ఉన్నాయి.
ఇక లాభస్థానంలో జరిగేటువంటి శని సంచారం రీత్యా ఏ పని చేసినా విజయం మీదే అవుతుంది. సమాజంలో మంచి పలుకుబడి ఉంటుంది. అలాగే బంధువర్గంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఏం చేసినా చేయకపోయినా మీకు దైవబలం అనేటువంటిది అపారంగా లభిస్తుంది. కనుక ఎవరైనా రహస్య శత్రువులుండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూసినా కూడా వారి ఆటలు మీ దగ్గర సాగవు. అటువంటి మంచి అద్భుతమైన గ్రహస్థితి మీనరాశి వారికి ఏర్పడుతోంది. మరి ముఖ్యంగా జ్యేష్ఠ భ్రాత నుంచి, అంటే పెద్దన్నయ్య పెద్దక్కయ్య వీళ్ళ నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. విదేశాల్లో ఉన్నటువంటి లేదా స్వదేశంలో ఉన్నటువంటి మంచి స్థితిలో ఉన్నటువంటి స్నేహితుల నుంచి తగినంత ఆర్థిక సహాయం, మాట సహాయం, అనేక రకాల సహాయాలు మీకు లభించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సంతానం విషయంలో ఒక గొప్ప శుభవార్త వింటారు. అది ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో అయితే మరీ ముఖ్యంగా వినేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి మంచి ఫలితాలు ఈ గురుగ్రహ శనిగ్రహ ప్రభావం వల్ల ఈ మీనరాశి వారికి లభిస్తున్నాయి. ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో వారికి వాళ్ళ జీతంలో జీవితంలో అభివృద్ధి కనపడుతోంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి, ముఖ్యమైన పనుల రీత్యా దూర ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి మంచి అవకాశం. ప్రతి ప్రయాణం లాభసాటిగానే ముగిస్తుంది. ఇటువంటి మంచి ఫలితాలన్నీ మీనరాశి వారికి ఈ మాసంలో సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అంతా బాగుంది. ఇక మరి సమస్య ఎక్కడుందంటే ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. కుటుంబ స్థానంలో రాహుగ్రహ సంచారం జరగడం వల్ల అన్నీ ఉన్నా కూడా ఏదో తెలియని మానసికమైనటువంటి ఆందోళన వెంబడబడుతూ ఉంటుంది. కుటుంబపరమైన అంశాల్లో కొన్ని భయాలు, అనవసరమైన అపోహలు, ఆందోళనలు మీ మనసుని కలిచివేస్తాయి. ఇదంతా నిజం కాదు, రజ్జు సర్పభ్రాంతిగా కనపడుతుంది. అష్టమ స్థానంలో కేతుగ్రహ ప్రభావం వల్ల కొన్ని సందర్భాల్లో కొద్దిగా అనారోగ్య సూచనలు ఏర్పడుతున్నాయి. అది మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఈ మాసంలో కొంచెం అనారోగ్యం అనేటువంటిది ఏర్పడుతుంది. బీపీ, షుగరు, థైరాయిడ్, ఈఎన్టీ సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, అలాగే పాదాలకు సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడే సూచనలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ ఇబ్బందులు తప్పించుకోవడానికి రాహుగ్రహ పరిహారాలు పాటించండి. అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సర్పక్షేత్రాలని సందర్శించండి. ఉదాహరణగా మోపిదేవి, శ్రీకాళహస్తి, అలాగే నాగర్కోయిల్ వంటి సర్పక్షేత్రాలని సందర్శించి రాహుగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే ఏ పనిలోనూ ఆటంకాలు లేకుండా, అనారోగ్యాలు లేకుండా తిరుగులేనటువంటి విజయాలు నమోదు చేసుకోవడానికి ఈ మాసం మీనరాశి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అందిపుచ్చుకోవటం మీనరాశి వారి వంతుగా చెప్పబడుతోంది. ఇక మిగిలిన గ్రహాలు కుజ, బుధ, శుక్ర, రవుల యొక్క గ్రహ సంచార రీత్యా ఆర్థిక వనరులకు ఇబ్బంది లేదు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. బంధువులతో, మిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తారు. సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. ఇక మీన రాశివారు ముఖ్యంగా వీరిలో స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మీ సంతాన పురోభివృద్ధిని చూసి సంతోషిస్తారు. నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి లభిస్తుంది. అంటే కొత్తగా మంచి ఆభరణాలు కొనటం కానీ, వస్త్రాలు కొనుగోలు చేయటం కానీ ఇటువంటివన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. రాహుకేతువుల యొక్క సంచారం మాత్రం బాగాలేదు కనుక దీనికి సంబంధించిన పరిహార క్రియలు మాత్రం జరిపించుకోండి. ఈ మాసంలో చక్కటి ప్రణాళికతో ప్రతి పనిని day to day, time to time ప్రతిరోజు నియంత్రిస్తూ నియమిస్తూ అన్ని పనుల్ని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక్కడ ఎన్ని రకాల పనులు చేసినా ఎవరు మీనరాశి వారు ఏ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఉన్నా చట్టాలను గౌరవిస్తారు, సాంప్రదాయాలను గౌరవిస్తారు, ధర్మాన్ని పాటిస్తారు. ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా మీకు ఈ మాసం గోచరిస్తున్నాయి. ఈ మాసంలో మీకు దైవబలం అధికంగా ఉంది. దైవబలం అధికంగా ఉన్నప్పుడే కొత్త ప్రాజెక్ట్స్, కొత్త విషయాలు, కొత్త వ్యవహారాలు నడిపించేటట్లయితే వాటిని తారాపథంలో దూసుకు వెళ్ళటం, తీసుకువెళ్ళగలగటం అనేటువంటిది సాధ్యపడుతుంది. కనుక ఈ మాసం అనుకూలమైన మాసం. ఇకపోతే ఈ మాసంలో అధికారుల నుంచి కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి మన పైన ఉండేటువంటి వారి దగ్గర నుంచి మన కింద పనిచేసే వారి దాకా అందరి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. అన్నీ బాగున్నాయి. కానీ రాహుకేతు ప్రభావం వల్ల ముఖ్యంగా ద్వితీయ స్థానంలో స్వక్షేత్రంలో మేషరాశిలో కుజుడు సంచరిస్తున్నటువంటి సమయం వరకు, అంటే సుమారు ఆగస్టు ఎనిమిదో తారీఖు వరకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటిల్లో తలనొప్పి, నడుము నొప్పి, సైనసైటిస్, డస్ట్ ఎలర్జీ వంటివి బాధ పెడతాయి. వాటితో పాటుగా ఈ మాసంలో వచ్చేటువంటి ఒక చిన్న ఇబ్బంది ఏమిటంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. ఆ ఇచ్చిన మాట తప్పేటువంటి పరిస్థితి, తప్పేటువంటి ఆలోచన లేని మీనరాశి వాళ్ళకి ఇది కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ద్వితీయ స్థానంలో కుజరాహువులు ఉన్నారు కనుక కుటుంబ సభ్యుల్లో ఒకడు కొంచెం ఇబ్బంది పెట్టడం కానీ, కొద్దిగా బంధువుల్లో అయితే ఎవరో ఒకళ్ళు నమ్మక ద్రోహం చేయటం కానీ చేసే పరిస్థితి ఉంటుంది. ఇలా జరిగినప్పటికీ కూడా అంతిమంగా విజయం మీదే అవుతుంది. గురువులు గురు శనుల యొక్క ప్రభావం ఏదైతే ఉందో శత్రువుల్ని సమూలంగా నాశనం చేసే దిశగా నడిపించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి శుభఫలితాలన్నీ ఉన్నాయి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి అద్భుతంగా ఉంది. వాళ్ళ వృత్తిలో వాళ్ళు మంచి పేరుకు పేరు, డబ్బుకు డబ్బు సంపాదించుకోగలుగుతారు. విద్యార్థులకి వాళ్ళు కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు వస్తాయి. అలాగే వారు కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీట్లు వస్తాయి. తద్వారా మంచి విద్యాభివృద్ధి గోచరిస్తోంది. విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే చిన్న చిన్న వ్యాపారస్తులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులు, అలాగే ఐరన్, ఇనుము, నూనె, పత్తి, జౌళు ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి ప్లాస్టిక్స్, గోల్డ్ మర్చెంట్స్ వీళ్ళందరికీ మీనరాశి వాళ్ళకి ఈ మాసం వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు విస్తృతంగా పెరుగుతాయి. టర్నోవర్ పెరుగుతుంది, లాభాలు పెరుగుతాయి. ఆ లాభాలతో కావాల్సినటువంటి స్థిర చరాస్తులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. ఇక సినీ రంగ కళాకారులకి, మీడియా వర్గం వాళ్ళకి, మీనరాశిలో ఉన్నటువంటి టెక్నీషియన్స్కి ఈ మాసం అంతా బాగుంది. వీళ్ళలో కొంత మీనరాశి టెక్నీషియన్స్ విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే పేరు వచ్చిన చోట డబ్బు రాదు, డబ్బు వచ్చిన చోట పేరు రాదు. ఇటువంటి ఇబ్బందులు మాత్రం మీనరాశి టెక్నీషియన్స్ అంటే సినిమా రంగం, తెర వెనుక తెర ముందు ఉండేటువంటి నటులు, గాయకులు, కళాకారులు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, నిర్మాతలు అందరికీ బాగుంది. కానీ టెక్నికల్ వర్క్ చేసేటువంటి సినిమా రంగం వాళ్ళకి మాత్రం కొంత గడ్డుకాలం అని చెప్పి చెప్పవచ్చు. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉన్నాయి. ఇక లాయర్ల విషయానికి వచ్చేటట్టయితే అసలు తిరుగులేదు. ఇక కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి మరింత అద్భుతంగా ఈ మాసం అంతా కూడా నడుస్తుంది. ఈ మాసం ముఖ్యంగా మీనరాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటంటే, మీరు గురువారం నాడు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి. గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. సద్గురువుని ఆశ్రయించండి. గురువార నియమాలు పాటించండి. అంటే గురువారం ఉదయం దత్త దర్శనం చేసుకోవటం, అలాగే దత్త చరిత్ర పారాయణ చేయటం, ఆ రోజు సాయంత్రం ఉపవాసం ఉండి ఒక చాపేసుకుని నేల మీద పడుకుని భూశయనం చేయటం, ఇటువంటివన్నీ చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది మీకు లభిస్తుంది. మరి మీనరాశి వారు చేయదగిన చేయగలిగిన మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ప్రతిరోజు పసుపు మీరు తిలకంగా గనక పెట్టుకునేటట్లయితే, అంటే పసుపుని బొట్టుగా గనక పెట్టుకునేటట్లయితే మంచి జనాకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా మీనరాశి వారికి చెప్పబడుతున్నటువంటి ప్రత్యేకమైన పరిహారం. ఈ పసుపు అనేటువంటిది గురువు యొక్క వస్తువు. దీన్ని లక్ష్మీదేవి దగ్గర కానీ శ్రీచక్రార్చన కానీ చేసినటువంటి పసుపుని, అంటే అమ్మవారిని పూజ చేసినటువంటి పసుపుని గనక కొంచెం తడిపి నుదుటిన గనక లైట్గా పెట్టుకోగలిగితే ధనాకర్షణ జనాకర్షణ బాగా పెరుగుతుంది. ఇది మీనరాశి వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. మరి మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే, గురువారం నాడు గురువుకి సంబంధించినటువంటి వస్తువుల్ని దానం చేయండి. అంటే ఈ శనగలని దానం చేసేటట్లయితే గురుగ్రహ ప్రీతి కొరకు మరిన్ని శుభ ఫలితాలని పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ అలా చేయటం కుదరని పక్షంలో ఈ శనగల్ని నానబెట్టి ఈ సాయిబాబా గారి గుడి దగ్గర కానీ ఎక్కడైనా సరే సాధువులకి సన్యాసులకి కనుక పంచిపెట్టేటట్లయితే, ఇది ఇలా ప్రతి గురువారం చేసేటట్లయితే ఈ మాసం అంతా మీకు తిరుగులేని ఫలితాలు ఉంటాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మీనరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.